ఏపీలో ఏడాది జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం మరి చవిచూసింది. ఎన్నికల ముందు why not 175 స్థానాల్లో గెలుపు మాదే అని ధీమా వ్యక్తం చేసిన వైసీపీ మరి ఓడిపోవడం ప్రతి ఒక్కరిని ఎంతో ఆవేదనకి గురిచేస్తుంది. అయితే మరి ప్రస్తుతం మరి ఈ క్రమంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. నూతన ప్రభుత్వం మరి కొలువుదీరాక వైఎస్ జగన్ ఇంటి వద్ద ఉన్న సెక్యూరిటీ సిబ్బందిని కొంత తొలగించారట. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇంటి వద్ద భారీగా ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నారు. అధికారం నుంచి దిగిపోవడంతో పాటు ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు దక్కలేదు. దీంతో ప్రభుత్వం కొంత భద్రతా సిబ్బందిని వెనక్కి తీసుకోవడం మరి ఈ విషయంపై కొన్ని కొన్ని విషయాలైతే వైరల్గా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్ నివాసం వద్ద భారీగా ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్నారట. జగన్ తన ఇంటి భద్రత కోసం ఒక ప్రైవేట్ ఏజెన్సీ నుంచి దాదాపు 30 మందిని నియమించుకున్నట్లుగా తెలుస్తోంది. భద్రత కోసం ఏపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయకుండా సొంత ఖర్చుతో వీరి నియామకం మరి చేపట్టినట్లుగా మరి సమాచారం అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు.